పరమేశ్వరి, పరమ ఈశ్వరి అంటే ఆవిడ్ని మించిన ఈశ్వరి మరొకరు లేరు. త్రైలోక్యమోహన చక్రంలో ఒక ఈశ్వరు ఉంది, ఆవిడ త్రిపుర అన్నాం. షోడశ దళంకి వచ్చేటప్పుడు మరొక ఈశ్వరు వచ్చింది, త్రిపురేశి. వెళ్ళండి, త్రిపుర, త్రిపురేశి, త్రిపుర సుందరి, త్రిపురవాసిని, త్రిపురాసి వెళుతూ ఉన్నాం కదా. ఇలా ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్క ఈశ్వరి ఉంది కదా. ఈ ఈశ్వరులందరూ ఆ చక్రానికి ఈశ్వరుడు. ఈ ఈశ్వరులందరినీ దాటి బిందువులు ఉంది ఆవిడ పరమేశ్వరి. ఇది తెలుసుకోవాల్సింది. అందుకే మొత్తం శ్రీకంఠార్థ శరీర దగ్గర నుంచి మన శ్రీచక్రంలో వ్యవహరింపజేస్తున్నారు ఇక్కడ. అందుకు పరమేశ్వరి. ఆవిడకంటూ ఒక నియామకురాలు ఎవరూ లేరు, నియామకుడు లేడు. ఆవిడ అందరినీ నియమిస్తుంటుంది. అందుకే త్వమీశ్వరాణాం పరమం మహేశ్వరం త్వం దేవతానాం పరమంచ దేవతం. ఇది ఉపనిషత్తు చెప్తున్న మాట. ఈశ్వరులకు ఈశ్వరుడు నువ్వు, దేవతలకు దేవుడు నువ్వు. ఆ దేవుడు దేవ్ ఈశ్వరుడు అనే అన్నదాన్ని స్త్రీలింగం చేస్తే దేవి ఈశ్వరి, అందుకే పరమేశ్వరి. ఇది ఇంతవరకు తెలిసింది కదా. ఇప్పుడు మరొక భావం చూద్దాం. ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి. ఇది ఉపాసకుడికి వచ్చేటువంటి సిద్ధి యొక్క లక్షణములు అని దీనిలో ఆంతర్యం అండి. ఇది రహస్యం. అమ్మవారి మంత్రాన్ని నిరంతరం జపం చేస్తూ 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 ఉంటేట వాడి శరీరంలో ఆ మంత్ర చైతన్యం జాగృతం ఉంటుంది. మంత్రం జడం కాదు, అక్షరం కాదు. దాని స్ఫోట సిద్ధాంతం అని పెద్ద ఉంది దాని వెనకాల. సాధన చేస్తుంటే వాళ్ళలో ప్రభగా వస్తుందట. ప్రభ, ప్రకృష్టమైన తేజస్సు. భా అంటే కాంతి. ఆ తేజస్సు దీన్నే మనం బ్రహ్మవర్చస్సు అని లోకంలో అంటుంటాం. విన్నారా? కావాలంటే శృంగేరి వెళ్ళి భారతీ తీర్థస్వామి వారి ముందు నిలబడి తీర్థం పుచ్చుకుంటుంటే కనబడుతుంది. నిరంతర తపస్సు వల్ల, విద్య వల్ల ఒక తేజస్సు వస్తుంది. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క దాని వల్ల ఒక తేజస్సు వస్తుందండి. అంతవరకు వాడు మొహం కూడా చూడబుద్ధి ఏది, వాళ్ళ పదవిలో ఉంటాడు, రోజు పేపర్లో మొహం కనబడుతుంటుంది. ఎందుకో తెలియాలి, అందరం చూస్తుంటాం. వాళ్ళు ఆ పదవీ రూపమైన లక్ష్మి ప్రవేశించింది కనుక వాళ్ళ తేజస్సు వచ్చింది. అలా ఏదో ఒక విభూతి ప్రసరిస్తే వాళ్ళకు తేజస్సు వస్తుందండి. అలాంటిది మంత్ర విభూతి ప్రసరిస్తే వచ్చే భా మామూలు భా కాదు, అది ప్ర భా. అది అలా వాడి దేహమంతా ప్రభావతిగా ప్రకాశిస్తుండేది. వాడి దేహంలో ఆ ప్రభలన్నీ అమ్మవే. అందుకు ఉపాసకుల్లో ప్రకటింపబడే అద్భుతాలన్నీ అతడివి కావు, అమ్మవి. ఆ ప్రభలన్నీ ఆవిడివి. ఆ ప్రభల రూపంగా ఆవిడ లోపల కూర్చుందిట. ఎందుకు అలా కూర్చుందంటే వాడు ఇంతకాలం చేసిన మంత్రము ప్రకృష్టంగా సిద్ధించి గోచరించింది కనుక ప్రసిద్ధ తెలుసుకోవాలి. ఆవిడ సిద్ధ రూపంగా మంత్రసిద్ధిగా లోపలుంది కనుక ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ. ఆ తల్లి మహామంత్ర రూపిణిగా పరమేశ్వరి. ఇది గమనించుకోవాల్సిన విధానం. అందుకే ఈ నామ భావన చేస్తూ అమ్మవారిని ఆరాధన చేసి చేయమంటారు. మంత్రం అంటే